ఈ రోజులు ఎటువంటి అంటే ఒక మనిషిని అభివృద్ధి చేయడం కోసం చంద్రగ్రహం పైనకి ఎన్నో రాకెట్లు పంపించి అక్కడ ప్రయోగం చేసి అక్కడ ఏమైనా ఖనిజాలు దొరుకుతాయా, అవి మానవ మనుగడకి ఏమైనా పనికొస్తాయా అని చెప్పి ఉన్న సమయం ఇది. అంతేకాకుండా వైద్య రంగంలోని మనిషికి ఎటువంటి జబ్బు వచ్చినా కానీ నయం చేయాలని చెప్పి తపతపలు ఆడిపోతున్నారు జనాలు. అటువంటి సమయం ఇది. కానీ 100 సంవత్సరాలు 200 సంవత్సరాల క్రితం కులం, మతం, గజ్జి, తామర, అంటరానితనం అని చెప్పేసి అప్పుడు కొట్టుకునేవారు అన్నమాట, ఇప్పుడు కాదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అనుకున్నారు? మన పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం అయినటువంటి పిఠాపురంలోని కులం, జాతి వివక్షతోటి పెద్ద దుమారమే జరిగింది. అసలు ఏం జరిగిందనే విషయాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంత ప్రమాదం పొంచిందో కూడా చెప్తారు. అది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో కొత్తపల్లి మండలం, అదేవిధంగా ఎండవల్లి స్కూల్లోని ఉపాధ్యాయులు, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయుడు ఇద్దరు కూడాను మీది తక్కువ జాతి, మీది తక్కువ జాతి అని దూషించారంట. అసలు ఉపాధ్యాయులు అంటే ఎవరండి? దేవాలయంలో దేవుళ్ళు ఎటువంటి వాళ్ళు, పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా అటువంటి వాళ్ళే. పిల్లలకి దేవుళ్ళతో కొలుస్తారు. ఎందుకంటే ఉపాధ్యాయుడు బోధించింది రాబోయే కాలంలోని ఎంతో పెద్ద ఉద్యోగంలోకి, ఎంతో పెద్ద ఉన్నత స్థానంలోకి తీసుకెళ్తుంది. అటువంటి ఉపాధ్యాయుడు నోట మాట ఏమి రావాలి? కులం గురించి తక్కువ చేసి మాట్లాడ రావాలా? ఇలా కులం గురించి తక్కువ చేసి వీళ్ళిద్దరు మాట్లాడడం వల్ల పిల్లల మనోవేదనలు దెబ్బతింటాయి. వీళ్ళు ఈ ఇద్దరు ఉపాధ్యాయులు కూడా ఏమన్నారంటే, ఎస్సీలు ఏమైనా పుడింగ్లా, ఏమైనా పీకుతారా అన్నట్టుగా మాట్లాడారంట. మరి ఇలా అనడం కరెక్ట్ కాదు కదా. ఇది తీసుకెళ్లి వాళ్ళ అమ్మనాన్నలతో చెప్పడం వల్ల పిల్లలు మొత్తం పాఠశాలలో సంబంధించిన ఆ కులం సంబంధించిన విద్యార్థులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్కి చాలా తీవ్రమైన ప్రమాదం. పిఠాపురంలో మళ్ళీ గెలవాలంటే పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి పరిణామాలు మళ్ళీ రాకుండా చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ఇటువంటి వ్యత్యాసాలు లేకుండా చూసుకోవాలి. ఇటువంటి వ్యత్యాసాలు వస్తే మాత్రం కంపల్సరీ పిఠాపురంలోని రేపన్న రోజు మీకు కంపల్సరీ ఉండదు, ఎవరు కూడా ఓట్లు వేయరు. ఈరోజు ఆ కులానికి వివక్షత వచ్చింది, రేపొద్దున వేరే కులాన్ని అంటారు, ఆ మరుసటి రోజు వేరే కులం అంటారు, మొత్తం కులాలన్నీ కొట్టుకు చేస్తాయి. ఈ ఆధునిక దేశంలోని కుల వివక్షత అనేది ఈ రోజుల్లో ఉండకూడదు. ఎప్పుడో 200-300 సంవత్సరాల క్రితం ఉన్న కుల వివక్షతని ఇప్పుడు తీసుకురాకూడదు. కానీ అక్కడ టీచర్స్ ఏం ఉద్దేశించుకొని మరి వాళ్ళు కులాన్ని తీసుకొచ్చారో బయటికి తెలియదు. కానీ ఇదంతా ఎఫెక్ట్ కూడా పవన్ కళ్యాణ్ మీద పడుతుంది. అక్కడ విద్యార్థి సంఘాలు కానీ, అక్కడ విద్యార్థులు తల్లిదండ్రులు కానీ వాళ్ళందరూ కూడా రోడ్డు మీద వచ్చి బైఠాయించి అక్కడ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని పిలుస్తున్నారు. అక్కడ మీరు రండి, మీరు చేసే పరిపాలన ఇదేనా, ఏంటిది, కుల వివక్ష చేసి కులాన్ని తక్కువ చేసి దూషించడానికే మీరు రాజకీయం చేస్తున్నారా, మీ పదవిని మిమ్మల్ని గెలిపించి దానికే అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ధర్నాలు చేస్తున్నారు.
ఓన్లీ వీరిద్దరు ఉపాధ్యాయుల వల్ల. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కులాన్ని గౌరవించుకోవాలి. ఏ కులం కూడా తక్కువ కాదు. నీ దగ్గర డబ్బు ఉంటే నీదే పెద్ద కులం, అంతేగాని ఇక్కడ డబ్బు లేకపోవడం వల్ల చిన్న చూపు తప్పించి కానీ కులం అనేది ఏది కూడా తక్కువ కాదు. కులాలన్నీ సమానత్వం. పాఠశాలలో సమానత్వమే కావాలి. అదే సమానత్వమైన పాఠశాలలో నువ్వు కులం పేరుతోటి పిల్లల ముందు చెప్తే మిగతా పిల్లలు కూడా వాళ్ళని సమానంగా ఏ విధంగా చూస్తారు? కులంతో దూషిస్తారు కదా, తక్కువగా చూస్తారు కదా. అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఇది ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో అయితే వచ్చే ఎలక్షన్లోని చాలా ప్రమాదం పొంచే ఉంది. మరి ఇంకా రాబోయే రోజుల్లో చూడాలి మరి. Thank for watching friends.